శత్రువులను ఎలా ఎదుర్కోవాలి? How to deal with enemies. మన జీవితంలో స్నేహితులు ఉన్నట్లే శత్రువులు కూడా ఉంటారు. కానీ వారిని భయపడకూడదు, జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ఆచార్య చాణక్యుడు శత్రువులను ఎలా ఎదుర్కోవాలో గొప్ప బోధలు చెప్పారు. చాణక్యుని సూక్తి: శత్రువుతో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. సింహం కూడా చిన్న జంతువును వేటలో తక్కువగా చూడదు. మనకు ఎవరైనా వ్యతిరేకంగా ఉంటే వారిని చిన్నచూపు చూడకండి. శత్రువు బలహీనంగా ఉన్నా అతని వల్ల నష్టం కలగొచ్చు. శత్రువుని ఎదుర్కోవడానికి మూడు గుణాలు అవసరం: ధైర్యం, సహనం, బుద్ధి. చాణక్యుడు ఇంకో గొప్ప విషయానికి చెప్పారు. శత్రువు బలాన్ని తెలుసుకోకుండా యుద్ధం చేయరాదు. ముందుగా అతనిని అర్థం చేసుకో, తరువాతే చర్యలు తీసుకో. మన జీవితంలో ఇది ఎలా వర్తిస్తుంది? వర్క్ప్లేస్లో మీపై అసూయ పడే వారు ఉంటారు. సొసైటీలో అడ్డంకులు సృష్టించే వారు ఉంటారు. కొన్నిసార్లు మనకు దగ్గర వాళ్లే ప్రతికూలంగా మారతారు. అలాంటి సందర్భాల్లో శత్రువుతో అన్నెసెసరీ కాన్ఫ్లిక్ట్ వద్దు. మన పనిలో విజయం సాధిస్తేనే శత్రువు తానే ఓడిపోతాడు. జ్ఞానం ప్లస్ సహనం సమానము శక్తివంతమైన ఆయుధం. శత్రువులను ద్వేషించకండి, వారిని జాగ్రత్తగా గమనించండి. చాణక్యుని బోధల ప్రకారం మన తెలివి, మన ధైర్యం, మన సహనం ఎప్పుడూ శత్రువుపై విజయాన్ని సాధింపజేస్తాయి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.